హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి. నేను మీకు ఈరోజు చారువ అంటే బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ నంచుకుంటానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. అది చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఒకసారి చూడండి. ఒక ఆనియన్ అండి, ఒక ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా ఇలా నిలువుగా కట్ చేసుకుని, మూడు పచ్చిమిర్చి తీసుకుని వాటిని కూడా చీలికల్లా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఉంచాను. ఇప్పుడు గరం మసాలా దినుసులు అండి, ఇవి గసగసాలు, ఇది షాజీరా అండి, ఇది చెక్క, ఒక యాలుక్కాయ, ధనియాలు, లవంగాలు ఒక ఐదు ఆరు అండి. ఇవి ఎండు కొబ్బరి ముక్కలండి. ఇవి మీకు అవైలబుల్ లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యూస్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది అలా ఉన్నాయి. గసగసాలు చెప్పాను కదండి. ఇవన్నీ కలిపి జారులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఈ దినుసులన్నీ దానిలో వేసేసి గ్రైండ్ చేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఆ పేస్ట్ చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. అదిగోండి గ్రైండ్ చేసిన పేస్ట్. అలా ఒక గిన్నెలోకి పెట్టుకుని ఇంకొక గిన్నెలోకి శనగపిండి అండి. ఇది శనగపిండి అంటే గ్రేవీకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది డెఫినెట్లీ అవసరం అన్నమాట. స్టవ్ వెలిగించుకుని ఓ పాత్ర పెట్టుకుని రెండు గరిటెల ఆయిల్ పోసాను. అలా ఆయిల్ పోసిన తర్వాత కాగాలి కదా, కొంచెం సేపు వెయిట్ చేద్దాం. కరివేపాకు రెబ్బలండి ఇప్పుడు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, ఆ పేస్ట్ని తెచ్చుకుని ఇలా ఆనియన్స్లో వేసేసుకుందామండి. అదిగోండి పేస్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు పేస్ట్, ఎండు కొబ్బరి ముక్కలు, గసగసాలు, గరం మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని పచ్చివాసన పోయేలా చక్కగా వేపుకుందాం. మీకు ఇష్టమైతే పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చండి. పుదీనా ఆకులు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ చారువాకి.
కొన్ని ఆకులు దీంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఈ మసాలాకి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలి తర్వాత, అది నేను ఎప్పుడు వేయాలో చెప్తాను తర్వాత. ఈ మసాలా మట్టుకు కొంచెం ఉప్పు వేసి అలా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు బాగా వేగింది కదండి, చక్కగా ఆయిల్ పైకి తేలింది. అలా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. మీకు క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. దీనికి లెక్కేమీ లేదు, కొలత ఏం అక్కర్లేదు. ఆ చారువాకి సరిపడా ఉప్పు అండి, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం అలా వేసుకుని వాటర్ని ఒకసారి మొత్తం కలుపుకుందాం. మూత మాత్రం పెట్టొద్దండి, పెడితే కనుక మొత్తం వాటర్ అన్నీ పొంగి ఆ మసాలా ఫ్లేవరు వాటర్ అన్నీ కిందకి వలిగిపోతాయి. అలా స్లోలో స్లోగా కాగించుకుందాం. ఈలోపు ఇంకొక ప్రాసెస్ ఉందండి. శనగపిండి అండి, ఇది త్రీ టీ స్పూన్స్ శనగపిండి తీసుకున్నాను నేను. దానిలో కొన్ని వాటర్ పోసుకుని ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందాం. చిక్కగా గ్రేవీలా కనిపిస్తారు కనిపించాలి. ఈలోపు స్టవ్ మీద ఉన్న వాటర్ ఉడుకుతున్నాయి కదండి, అలా కాగుతున్నాయి కదా, చక్కగా కాగి మసాలా దినుసుల ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగాలి. కొంచెం సేపు మరిగించుకుందాం. అలా పొంగొచ్చేస్తూ ఉంటుందండి, కానీ మనం గరిటెతో ఎప్పుడు తిప్పుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి పొంగనివ్వకుండా. మూత మాత్రం పెట్టకూడదు. అలా మసాలా ఫ్లేవర్ అంతా వాటర్కి దిగేలా ఇంకొంచెం సేపు మరిగించుకుందాం. అలా మరిగి కొంచెం చిక్కబడే వరకు చేసుకుందామండి. మరీ అంత చిక్కబడక్కర్లేదు, కొంచెం సేపు మరిగితే సరిపోతుంది. అవిగో చూడండి చక్కగా మరుగుతున్నాయి కదా, అలా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకుని ఉంచుకున్న శనగపిండి వాటర్ ఉన్నాయి కదండి, మొత్తం ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని దీనిలో కలిపేయాలి. ఇప్పుడు చిక్కపడింది చూడండి, చక్కగా చారువ ఇలా చిక్కగా వచ్చింది చూసారా. దీనిని చపాతీలో కానీ పుల్కాలో కానీ, మనం బగారా రైస్ చూపించాను కదా నేను నిన్నటి వీడియోలో, ఆ రైస్కి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువగా చపాతీలు తినేవారు మాత్రం ఖచ్చితంగా ఇది వండుకునే చూడాల్సిందే. చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే ఉప్పు వేసుకుందాం. చూడండి బగారా రైస్ దాంతో కలిపి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించే వంటలన్నీ చాలా ఈజీ ఈజీగా చూపిస్తున్నాను కదా, తక్కువ ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తున్నాను. మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. నేను మీ రాణి.